మనం జీవిస్తున్న ఈ భూమి గురించి ఈ సింపుల్ ప్రశ్న ఎప్పుడైనా అడిగారా? ఎందుకు మనం ఇక్కడే ఉన్నాం? ఎందుకు ఇదే మన ఇల్లయ్యింది? బయట చూస్తే ఎన్నో గ్రహాలున్నాయి, అనేక ప్రపంచాలున్నాయి, కానీ జీవం మాత్రం ఇక్కడే ఎందుకుంది అని. ఇదంతా ఒక యాదృచ్ఛికం అని అనుకుంటారేమో, కానీ అంతకంటే ఒక లోతైన రహస్యం ఇందులో దాగి ఉంది. మనం చూసేది, వినేది, సృజించేది ఇదంతా ఒక పెద్ద కథలో చిన్న భాగం మాత్రమే. ఈ విశ్వం పుట్టిందంటే పుట్టింది, కానీ అది ఎలా నడుస్తుంది? ఎందుకు ఇంత సమతుల్యంగా నడుస్తుంది? ఈ ప్రశ్నలే మనల్ని అసలైన సీక్రెట్కి తీసుకెళ్తాయి. ఇది కేవలం నక్షత్రాలు, గ్రహాలు, వెలుగులు కాదు. ప్రతి అణువు వెనుక ఒక ఖచ్చితమైన వ్యవస్థ పనిచేస్తోంది. అయితే మనం దాన్ని గమనించకపోయినా అది మనలో, మన చుట్టూ, మన ప్రతి కణంలో అది పనిచేస్తూనే ఉంది. భూమి మనకు తెలిసిన జీవానికి సరైన నిలయం. కానీ ఇది ఎలా ఇంత పర్ఫెక్ట్ అయింది? ఈ ప్రశ్నకి సమాధానం వెతకడమైతే సృష్టి అడుగుజాడలను అన్వేషించటమే. చాలామందికి అనిపిస్తుంది జీవం బ్రతకాలంటే కేవలం నీరు, గాలి ఉంటే సరిపోతుంది అని. కానీ అది వాస్తవం కాదు. ఇంతకంటే లోతైన కథ ఇంకొకటి ఉంది. ఈ భూమి మన జీవాన్ని మోసే స్థితికి ఎలా చేరుకుంది, దాని వెనుక ఉన్న అసలైన సత్యం ఏమిటనేది ఈ వీడియోలో మీ అందరికీ అర్థమయ్యేలా వివరించాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. ఎందుకంటే ఈ ప్రయాణం పూర్తయ్యేసరికి మీరు భూమిని చూసే విధానం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే మీరు ఈ వీడియోకి మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి. మనందరం ఇప్పటికే తెలుసుకున్న విషయం ఏమిటంటే ఈ అనంత విశ్వం ఓంకార శబ్దం నుంచి ఉద్భవించింది అని, అందులోంచి శక్తి కాంతి తత్వాలు ఆవిర్భవించాయి అని. ఇది వేదాలు స్పష్టంగా చెప్పిన సత్యం. ఇది మనం చాలాసార్లు చర్చించిన విషయమే. అందుకే ఈరోజు ముందుగా ఇంకొక గొప్ప రహస్యాన్ని తెలుసుకుందాం. ఈ యూనివర్స్ ఎలా పుట్టింది అనేది మాత్రమే కాదు, పుట్టిన తర్వాత ఎలా పనిచేస్తుంది అనేదే అసలు రహస్యం. సైన్స్ ఈరోజు కూడా ఒప్పుకుంటుంది ఈ విశ్వం యాదృచ్ఛికంగా ఇలా రూపుదాల్చలేదు అని. అది చాలా ఖచ్చితమైన ఫైన్ ట్యూనింగ్ వల్లే ఉంది. గ్రావిటీ ఎంత ఉండాలి, అణువు ఎలా ఉండాలి, ఎలక్ట్రాన్ ఎంత బరువు ఉండాలి, ఇందులో జీరో పాయింట్ జీరో జీరో ఒకటి శాతం కూడా తప్పిపోయి ఉంటే ఈరోజు ఈ యూనివర్స్ అనేదే ఉండేది కాదు, ఈ జీవం అనేదే ఉండేది కాదు. అంటే ఈ అనంత విశ్వం యాదృచ్ఛికంగా పుట్టలేదు, ఇది ఒక అద్భుతమైన నిర్మాణంతో రూపొందింది. వేదాల దీన్నే వృత అని పిలుస్తాయి, అంటే విశ్వధర్మం అని అర్థం. సైన్స్ దీన్ని అత్యంత సూక్ష్మమైన సమతుల్యత అంటుంది. సైన్స్ చెప్పే సూక్ష్మ సమతుల్యత, వేదం చెప్పే రుత, ఈ రెండింటి అర్థం ఒక్కటే. ఓంకారంలో ఆవిర్భవించిన విశ్వం ఖచ్చితమైన నియమాలతో నడిచే ఒక మహారూపకల్పన అని. అయితే ఇంత ఖచ్చితమైన నియమాలతో రూపకల్పన అయిన ఈ విశ్వంలో మరి గ్రహాలు ఎలా ఉద్భవించాయి? గ్రహాల పుట్టుక గురించి సైన్స్ ఏమంటోంది? వేదాలు ఏం చెబుతున్నాయి అనేది ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను. సైన్స్ అంటోంది స్పేస్లో ఉన్న ధూళి ప్లస్ వాయువు కొంచెం కొంచెంగా గుంపులుగా అయ్యి గ్రహాలుగా పుట్టేయి అని. వేదాలు ఏం చెబుతున్నాయి అంటే అది మెటీరియల్ ఫార్మేషన్ మాత్రమే కాదు, దైవ చైతన్యం ఆ రూపానికి అధిపతి అని. అంటే గ్రహం ఒక స్థూల రూపం, దేవత ఆ గ్రహాన్ని నడిపించే సూక్ష్మశక్తి. మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే గ్రహం మన శరీరం అనుకోండి, దేవత ఆ శరీరాన్ని నడిపించే ఆత్మ అన్నట్టు. అయితే సూర్యుడు అంటే సైన్స్కి ఒక భారీ అగ్నిగుండం మాత్రమే, కానీ వేదాలు సూర్యభగవానుడిగా ప్రాణతత్వానికి ప్రతీకగా చెప్పాయి. శని అంటే సైన్స్కి ఒక గ్యాస్ ప్లానెట్ మాత్రమే, కానీ వేదాలు శని దేవుడుగా కర్మ ఫలితాలనిచ్చేవాడుగా చెప్పాయి. భూమి అంటే సైన్స్కి ఒక ప్లానెట్ మాత్రమే, కానీ వేదాలు భూదేవిగా జీవాలను పోషించే తల్లిగా చెప్పాయి. అయితే ఇది సైన్స్కి వేదాలకి మధ్య ఉన్న డిఫరెన్స్ కాదు, ఇది కంప్లీట్నెస్. ఈ గ్రహాల పుట్టుకను సైన్స్ అవి ఎలా పుట్టాయో అనేది వివరించింది, కానీ వేదం గ్రహాలు అనేవి ఎందుకు పుట్టాయో అనేది సంపూర్ణంగా వివరించింది. సైన్స్ చెప్పే కథ గ్రహాల రూపం, వేదం చెప్పే కథ వాటి అంతరార్థం. అయితే ఇప్పుడు మనం అసలు పాయింట్కి వద్దాం. మన యూనివర్స్లో ఎన్నో గ్రహాలుండగా మరి భూమిపైన జీవం ఎందుకు పుట్టింది? ఇక్కడే వేదాలు చెప్పిన
పంచభూతాల సిద్ధాంతం మనకు సమాధానమిస్తోంది. వేదాలు చెప్పాయి ఈ సృష్టి మొత్తం ఐదు ప్రధాన తత్వాలతో ఏర్పడిందని. వాటిని పంచభూతాలు అని అంటాం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇవన్నీ మన ఉన్న యూనివర్స్లో ప్రతి చోటా ఉన్నా అవి సమతుల్యంలో ఉండవు. జీవం పుట్టడానికి ఈ ఐదు తత్వాలు సరి అయిన సమతుల్యంలో ఉండాలి. అలా లేకపోతే జీవం అనేది నిలవదు. ఇతర గ్రహాల్లో ఏదో ఒక తత్వం ఎక్కువ కావచ్చు, లేక చాలా తక్కువ కావచ్చు. కొన్ని చోట్ల నీరు లేదు, ఒకవేళ ఉన్నా అది మంచిగా ఉంది. కొన్ని చోట్ల ఎక్కువ వేడి, కొన్ని చోట్ల గాలి దాదాపు లేనే లేదు, కొన్ని చోట్ల భూమే లేదు. అందుకే అక్కడ జీవం పెరగలేదు. కానీ మనం అంటున్న ఈ భూమిలో మాత్రం ఈ ఐదు తత్వాలు అద్భుతంగా సమతుల్యంలో ఉన్నాయి. అందుకే భూమి జీవానికి ఇల్లయింది. జీవం ఇక్కడే మొదలైంది, ఇక్కడే విస్తరించింది. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఇవి ఎక్కడ సమతుల్యంలో ఉన్నాయో అక్కడే జీవం పుడుతుంది.
అలాంటి సమతుల్యం ఈ విశ్వంలో ఈ భూమిపై మాత్రమే ఉంది. అందుకే జీవం భూమిపైనే పుట్టింది. ఈ భూమిపై మొట్టమొదటి జీవరాశి నీటిలోనే పుట్టింది. మన శరీరం కూడా దాదాపు డెబ్భై శాతం నీరుతోటే తయారై ఉంది. అంటే నీరుంటేనే జీవం నిలుస్తుంది. ఇతర గ్రహాల్లో నీరు ఉన్నా అది ఎక్కువగా మంచుగా, గడ్డకట్టిన రూపంలో కానీ ఆవిరి రూపంలో కానీ ఉంటుంది. అలా ఉంటే జీవం పుట్టడం, నిలవడం సాధ్యం కాదు. కానీ భూమిలో మాత్రం నీరు స్థిరంగా ఉంది. అందుకే ఇక్కడ జీవం విచ్చుకుంది, వికసించింది. సూర్యుడికి చాలా దగ్గరగా ఉన్న గ్రహాలు అతి వేడితో కాలిపోతాయి. సూర్యుడికి చాలా దూరంగా ఉన్న గ్రహాలు అతి చలితో గడ్డరడతాయి. కానీ భూమి మాత్రం ఈ రెండింటి మధ్య సరిగ్గా సరైన దూరంలో ఉంది. ఈ ప్రాంతాన్ని సైన్స్లో గోల్డీలాక్స్ జోన్ అంటారు. ఇక్కడ అతి వేడి కాదు, అతి చలి కాదు. జీవం పెరిగేలా బాగా సరిపోయే టెంపరేచర్ ఉంటుంది. అందుకే జీవం ఈ భూమిపై పుట్టి వికసించగలిగింది. వేదాలు ఒక మాట చెప్పాయి, ప్రాణో వై సర్వస్య ధారః అని. అంటే ఈ సృష్టిలో ప్రతిదానిని నడిపించేది ప్రాణశక్తి అని దీని అర్థం. సైన్స్ ఏమంటుంది? మనకు బ్రతకడానికి ఆక్సిజన్ కావాలి అంటుంది. అంటే సైన్స్ గాలిని ఆక్సిజన్ అని అంటుంది. కానీ వేదం ప్రాణశక్తి అని చెప్పింది. మన భూమి చుట్టూ ఉన్న వాయుమండలంలో ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ వంటి వాయువులు సరైన సమతుల్యంలో ఉన్నాయి. ఆ కారణం చేతనే ఇక్కడ శ్వాసించే జీవాలు సులభంగా జీవించగలుగుతున్నాయి. ఇతర గ్రహాల్లో ఈ సమతుల్యం లేకపోవడంతో జీవం నిలవడం కష్టమవుతుంది. కానీ భూమిలో మాత్రం గాలి బాగా సమతుల్యంగా ఉండడం వల్ల జీవం విస్తరించింది. అందుకే వేదాలు గాలిని ప్రాణశక్తి అని పిలిచాయి. మన అందరికీ తెలుసు భూమి మనల్ని తన వైపు లాగుతుంది అని. దీనినే సైన్స్లో గ్రావిటీ అంటారు. ఈ గ్రావిటీ జీవం నిలబడడానికి చాలా కీలకమైన శక్తి. గ్రావిటీ చాలా ఎక్కువ ఉంటే మన శరీరం చాలా బరువైపోతుంది. మనం నడవడం, పరిగెత్తడం కష్టమవుతుంది. అవయవాలపై అధిక ఒత్తిడి పెరిగి జీవం నిలవదు. ఒకవేళ గ్రావిటీ చాలా తక్కువ ఉంటే మన శరీరం తేలిపోతూ ఉంటుంది. రక్త ప్రసరణ, ఎముకల బలం సరిగా పనిచేయవు. అంటే జీవం నిలవడం అసాధ్యం. కాబట్టి గ్రావిటీ ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. కానీ భూమి గ్రావిటీ మాత్రం జీవానికి సరిపోయే పర్ఫెక్ట్ బ్యాలెన్స్లో ఉంది. అందుకే మనం నిలబడేలా, నడిచేలా, పరిగెత్తేలా, సాధారణ జీవితాన్ని గడిపేలా తయారయ్యాం. మన శరీర నిర్మాణం కూడా ఈ గ్రావిటీకి అద్భుతంగా సెట్ అయింది. సరైన గ్రావిటీ లేకుంటే జీవం అసలు ఉండేదే కాదు. భూమి జీవాన్ని మోసే గ్రహం కావడానికి ఇది కూడా ఒక కారణం.
అయితే సైన్స్ చెప్పే ఒక ప్రధాన సిద్ధాంతం ఎవల్యూషన్. జీవం ఒక్కసారిగా పూర్తి రూపంలో రాలేదు. చిన్న రూపాల నుంచి కొంచెం కొంచెంగా పెద్ద రూపాలుగా మారుతూ ఎదిగింది అని. సైన్స్ చెప్పే క్రమం చిన్న కణజీవులు అంటే నీటిలోని జీవరూపాలు, తర్వాత భూమిపై జీవాలు, తరువాత జంతువులు, తర్వాత మనిషి జన్మ అని సైన్స్ చెప్తుంది. కానీ ఇక్కడ ఆశ్చర్యపరమైన నిజమేమిటో తెలుసా? ఈ విషయాన్నే వేదాలు వేల సంవత్సరాల క్రితమే ప్రకటించాయి. వేదాలు ఎప్పుడో చెప్పేశాయి, సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరూపాలు ఉన్నాయి అని. ముందు చిన్న జీవరూపాలు, తర్వాత పెద్ద జీవరూపాలు, చివరికి మనిషి జన్మ అత్యున్నతమైంది అని. దీన్నే వేదాల్లో యోని సిద్ధాంతం అని అంటారు. అంటే ముందు చిన్న, తర్వాత పెద్ద, తర్వాత మనిషి అన్న క్రమాన్ని వేదం ముందే చెప్పేసింది. అదే కాదు, జీవం మొదట నీటిలో పుట్టిందనే సూత్రాన్ని
కూడా వేదమే ముందుగా తెలిపింది. తర్వాత వచ్చే సైన్సు అదే సత్యాన్ని మళ్ళీ చెప్పింది. అయితే అసలు విషయం ఏమిటంటే, సైన్స్ జీవం అనేది ఎలా ఎదిగిందో చెబుతుంది. కానీ వేదం జీవం ఎందుకు ఆ మార్గంలో ప్రయాణించిందో, ఆ పరిణామానికి వెనుక ఉన్న దైవ సూత్రం, లక్ష్యం ఏమిటనేది వెల్లడిస్తుంది. ఇక్కడ సైన్స్ ప్రాసెస్ని మాత్రమే చెప్పింది, బట్ వేదం మాత్రం పర్పస్ని వివరించింది. అంటే వేదం original truth, science later confirmation. వేదం మూలమైతే సైన్స్ దాని ప్రతిధ్వని. ఇక్కడ రెండింటి మధ్య భేదం ఏమిటంటే, వేదం ముందుంది, సైన్స్ దాని వెనుక నడుస్తోంది. అయితే జీవం అనేది కేవలం భూలోకం వరకే పరిమితం కాదు. అది ఒక మహత్తరమైన దీర్ఘమైన ప్రయాణం. మనిషి జన్మ ఒక ఎత్తైన మెట్టు వంటిది, కానీ సృష్టి అనే మహాభవనంలో అది ఒక అంతస్తు మాత్రమే. వేదాలు చెబుతున్నాయి, ఈ విశ్వం కేవలం భూలోకంతోనే కాదు, మొత్తం పద్నాలుగు లోకాలతో నిర్మించబడి ఉంది అని. అన్ని చోట్ల జీవం ఉంది, కానీ మనలాగా భౌతిక శరీరంతో ఉండాల్సిన అవసరం లేదు. భూలోకంలో జీవం స్థూల రూపం, ఇతర లోకాలలో జీవం సూక్ష్మ రూపం. అవి మన కంటికి కనిపించలేనంత మాత్రాన అవి లేవని చెప్పలేం. అంటే ఇతర లోకాల్లో, గ్రహాల్లో జీవం ఉండొచ్చు, కానీ మనలాంటి రూపం లేదా మనలాంటి శరీరం ఉండాలనే నిబంధన లేదు. ఎందుకంటే ఈ సృష్టి మన ఊహ కంటే చాలా విస్తారమైనది, చాలా లోతైనది. కాబట్టి ఈ జీవరహస్యాన్ని తెలుసుకోవాలంటే మన పర్యటన భూమి మీదే ఆగిపోదు. సృష్టి అనేది అతి విశాలం, మన ఆలోచనలకు అందని విస్తారం. వేదాంతం చెబుతోంది, జీవితం అనేది ఒకే జన్మ కాదు, పరంపరంగా మారుతూ అనుభవాల ద్వారా పెరుగుతూ ఉన్నత స్థితి వైపు సాగుతుంది అని. అయితే మనిషి జన్మ అనేది ఆ ప్రయాణంలో ఒక కీలక దశ మాత్రమే. ఈ విశ్వం కేవలం మనం చూస్తున్న భూగోళం కాదు. ఈ పూర్తి విశ్వం పద్నాలుగు స్థాయిల్లో ఉంది. వివిధ లోకాలు, వివిధ స్థితులు, అనేక రకాల చైతన్య ప్రవాహాలతో నిండిన సామ్రాజ్యం ఈ యూనివర్స్. మన దృష్టికి కనిపించేది భౌతిక ప్రపంచం మాత్రమే. అదే భూలోకం.
కానీ మిగతా లోకాలు ప్రధానంగా సూక్ష్మ రూపంలో ఉంటాయి. అంటే మన ఇంద్రియాలకందని చైతన్యమయమైన స్థితులవి. మన కళ్లకు కనిపించేది మాత్రమే నిజం కాదు. కనిపించకపోతే అక్కడ లేదని కాదు, అది మన ఇంద్రియాల పరిమితి మాత్రమే. ఈ యూనివర్స్ అనేది అంతం లేని విస్తారం, అపారమైన రహస్యం. ఈ భూలోకం కేవలం మనం ఉండే ప్రదేశం మాత్రమే కాదు. ఇక్కడ జీవి తన కర్మతో భవిష్యత్తుని మార్చుకోగలడు. అనుభవాల్ని క్రియేట్ చేసుకుని వాటితో తన చైతన్యాన్ని మరింత ఉన్నతంగా చేయగలడు. ఇతర లోకాల్లో అనుభవం అత్యంత ముఖ్యమైతే ఇక్కడ చర్య, అనుభవం, ఎదుగుదల ఈ మూడు మన చేతిలోనే ఉన్నాయి. అందుకే మానవ జన్మ అపూర్వం. ఎందుకంటే ఇక్కడ మనం మన గమ్యాన్ని మార్చుకునే స్వేచ్ఛని కలిగి ఉన్నాం. మన భూమి అద్భుత సమతుల్యాల ఆలయం. ఇక్కడ నీరు సమృద్ధిగా ఉంది, గాలి సమపాళ్లలో ఉంది, ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంది, గ్రావిటీ తగినంతగా ఉంది, గాలి రక్షణగా ఉంది. ఇదంతా యాదృచ్ఛికం కాదు. ప్రతి అంశం ఒక లక్ష్యానికి పనిచేస్తుంది. జీవం పుట్టడానికి, జీవం పెరగడానికి. అందుకే ఋషులు భూమిని తల్లిగా చూశారు. మనల్ని మోసి పోషించి మలిచే శక్తిగా వర్ణించారు. ఈ భూలోకం కేవలం జీవం నిలిచే స్థలం మాత్రమే కాదు, ఇది జీవం వికసించే పవిత్ర క్షేత్రం కూడా. ఫ్రెండ్స్, ఇదంతా విన్నాక మనం ఉంటున్న ఈ భూమిపైన మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీరు ఇప్పటి వరకు ఈ వీడియోకి ఒక లైక్ చేయకపోతే ఇప్పుడే ఒక పవర్ఫుల్ లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కమెంట్ నేను ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి నాకు సపోర్టుగా నిలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో సంపద ధ్యాన రహస్యం గురించి వివరిస్తాను. సో మిస్ అవ్వకండి. Thanks for watching and do subscribe.